Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
కరీంనగర్ కేంద్రంలో ఈరోజు తెలంగాణ ప్రదాత సోనియా గాంధీ పుట్టినరోజు సందర్భంగా చింతకుంటలో జిల్లా కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి కంకణాల అనిల్ కుమార్ గారి ఆధ్వర్యంలో పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. వేడుకలలో ముఖ్య అతిథిగా కరీంనగర్ కార్పొరేషన్ డిసిసి అధ్యక్షులు వైద్యుల అంజన్ కుమార్ గారు పాల్గొని కేక్ కటింగ్ చేసి సోనియా గాంధీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
జన్మదినం, సోనియా గాంధీ జన్మదినం వారి చేతుల మీద కేక్ కట్ చేయాల్సిందిగా
Long live, long live. Sonia Gandhi long live. Long live, long live. Sonia Gandhi long live. Long live, long live. Sonia Gandhi long live. అందరూ ఒక్కొక్కరు వలస పెట్టారు, దగ్గర పెట్టవా? పెట్టారు పెట్టారు, పక్క దయచేసి.
సైలెన్స్ రంగా,
సైలెన్స్ బాబు.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షురాలు, యూపీఏ చైర్పర్సన్, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తెలంగాణ ఇచ్చిన అమ్మ సోనియమ్మ గారి జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు చింతకుంట శాంతినగర్ ఏరియాలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక నాయకులు కలిసి నిర్వహించినటువంటి శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన సంబరాలను ఈరోజు శాంతినగర్కు రావడం జరిగింది. నిజంగా కూడా శ్రీమతి సోనియా గాంధీ గారు ధీర వనితగా, ఒక త్యాగశీలిగా భారతదేశాన్ని అగ్రగామి దేశాల్లో ముందుకు తీసుకుపోయినటువంటి సోనియా గాంధీ గారు తనకు ప్రధానమంత్రి పదవి వచ్చినా కూడా తీసుకోకుండా ఒక మైనార్టీ సిక్కు నాయకుల్ని ప్రధానమంత్రి చేసి ఈ దేశాన్ని ఆర్థికంగా అభివృద్ధి దిశకు తీసుకుపోయినటువంటి శ్రీమతి సోనియా గాంధీ గారు ఈరోజు మన రాష్ట్రాన్ని ఇచ్చి కూడా ఇవాళ తెలంగాణ ప్రజాప్రభుత్వం ముందుకు పోతుందంటే శ్రీమతి సోనియా గాంధీ గారి కలలు కన్నా సాకారం ఇందిరమ్మ రాజ్యం నడుస్తుంది. ఇవాళ భారతదేశంలో కులతత్వం, మతతత్వం మీద పరిపాలన జరుగుతున్న సందర్భంలో మరొక్కసారి ఈ భారతదేశానికి సోనియా గాంధీ నాయకత్వం అవసరం ఉంది. కావున యావత్ ప్రజలు కూడా సోనియా గాంధీ నాయకత్వాన్ని కోరుకొని రాబోయే రోజుల్లో సోనియా గాంధీ నాయకత్వాన్ని బలపరిచి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని తీసుకురావాలని కోరుకుంటూ మరొక్కసారి శ్రీమతి సోనియా గాంధీ గారికి కాంగ్రెస్ పార్టీ పక్షాన, కరీంనగర్ కార్పొరేషన్ జిల్లా అర్బన్ జిల్లా కాంగ్రెస్ పక్షాన వారికి జన్మదిన శుభాకాంక్షలు. జై హింద్, జై కాంగ్రెస్.
జై కాంగ్రెస్.